నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. నీవెప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకో. అప్పుడు నీవు ఎక్కడున్నా అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను. ఎల్లప్పుడూ ఇతరులకు సహాయపడుటలో ముందుండు. గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తేనే లేనిపోని కష్టాలు చుట్టుముడుతాయి. ఆశ ఉండవచ్చుగాని అత్యాశ తగదు. దేనికైనా నీ శ్రమశక్తే మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో మరొకటి లేదు అని గుర్తుంచుకో. రాముడు మీకు మేలు చేస్తాడు.